హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న Republicday vlog అనమాట. ఉదయం 5:30 నేను నిద్ర లేచి నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నేను ఏమేం పనులు చేశాను, నా రొటీన్ వ్లాగ్ ఎలా ఉందనేది ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్లో పూజలు వ్రతాలకు సంబంధించినటువంటి విశేషాలను, పుణ్యక్షేత్రాల గురించి మీకు ఎలా అయితే తెలియజేస్తానో, అప్పుడప్పుడు నేను కూడా ఇవన్నీ పాటిస్తున్నానా, నేను ఇంట్లో అసలు పూజ ఎలా చేసుకుంటాననేది మీకు అప్పుడప్పుడు వ్లాగ్స్ రూపంలో కూడా ఇలా షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నిన్న రిపబ్లిక్ డే కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5:30కే నిద్ర లేచాను అనమాట. సో మనందరికీ ఆడవాళ్ళకు ఉండే పనులే, నైట్ అంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పడుకుంటాం. ఎర్లీ మార్నింగే ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకోవడం ఇవన్నీ చేస్తుంటాం. అయితే పిల్లలకి నిన్న 7:15కే 7:30 వరకే స్కూల్కి వెళ్ళాలన్నమాట. సో అంత పొద్దున వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా తినలేరు కాబట్టి కొంచెం బూస్ట్ పాలు ఒక బనానా పెట్టి ఇద్దరు పిల్లలకి పంపించాను. వాళ్ళు 10 o'clock వరకు వస్తారు కాబట్టి ఈ లోపే నా టిఫిన్ పనులు కానీ, పూజా పనులు కానీ, వంట పనులు కూడా చేసేసుకోవాలి. సో ఫస్ట్ అయితే వాకిలంతా ఊడ్చి వాటర్ అంతా తీసేసి పైప్తో పడుతూ ఉంటానన్నమాట చెట్లకి. బయట వాకిలు వచ్చేసి మాకు కొంచెం పెద్దగానే ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టేసుకొని మందారాలైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కోసారి 4-5 అయితే పూస్తాయి. ఖచ్చితంగా నేను లలితాదేవికి ఇంట్లో పూజా మందిరంలో, ఈశాన్యంలో, ఆగ్నేయంలో నేను చేసుకునే ప్రతి పూజ దగ్గర ఒక్క మందారం పువ్వైనా సమర్పిస్తే నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు చూస్తున్నారండి, ఇది మైదాకు గోరింటాకు చెట్టు చాలా పొడవుగా పెరిగిపోతుంది. ఎవ్వరు వచ్చినా కోస్తున్నాను, వాళ్ళందరికీ ఇస్తున్నాను. ఎంత కోస్తే అంతగా ఇగురు వస్తుందన్నమాట. చాలా పెద్దగా ఉంది. మా మైదాకైతే, మా ఇంట్లో పూసే గోరింటాకైతే చాలా రెడ్గా అవుతుంది. అప్పుడప్పుడు నేను గోరింటాకుతో అమ్మవారికి అభిషేకం చేస్తూ వీడియోస్ కూడా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. చూస్తున్నారా, ఇక్కడ నాకు మందారాలు 3-4 రకాలుగా ఉన్నాయి. 5 రెక్కల మందారాలు, పింక్ కలర్లో పూచే మందారాలు, ముద్ద మందారాలు. ఇలా మందారాలన్నీ పూచినప్పుడు నిజంగా నాకు అనిపిస్తుంది బాగా పూస్తే అదంతా దండలాగా చేసి లలిత అమ్మవారి మందార కుసుమ ప్రియ కదా, మా అమ్మవారికి కూడా వెయ్యాలని అనిపిస్తుంది. చాలా ఈరోజైతే మందారాలన్నీ ప్లెజెంట్గా బాగా పూసాయి. అవన్నీ కూడా కోసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇల్లు వాకిలి ఇదంతా శుభ్రం చేసుకున్న తర్వాత నేను 6:30 అయిందనమాట. 5:30కి లేస్తే ఇదంతా 6:30 అయింది. అప్పుడు వెంటనే స్నానం చేసి ఈ పువ్వులన్నీ కూడా తీసేసుకొని చక్కగా గడపలకు పసుపు రాసి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందర ఒక చిన్న స్టెప్ ఉంటుంది, అక్కడ జస్ట్ ఒక పద్మ ముగ్గు కానీ స్టార్ షేప్లో ముగ్గు కానీ వేసుకుంటాను. ఎందుకంటే పసుపు కుంకుమలు వేసుకున్న ముగ్గు పిల్లలు కానీ ఇంకెవరైనా బయట నుంచి వచ్చేవాళ్ళు తొక్కకూడదు అనే ఫీలింగ్లో నేను ఉంటాను. అందుకని ఇంటి ముందర చిన్నగా వేసుకుంటాను. వాకిట్లో అయితే చాలా పెద్ద ముగ్గు వేస్తామన్నమాట. సో ఇలా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని 7:15కి వాళ్ళకి ఫస్ట్ బూస్ట్ పాలు బనానా ఇచ్చి ఇద్దరు పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. ఆ తర్వాత మాకు తూర్పు ముఖద్వారం, ఉత్తర ముఖద్వారం 2 ముఖద్వారాలు ఉంటాయండి. 7 o'clock వరకు మంచిగా సూర్యకిరణాలన్నీ కూడా ఉత్తర ద్వారం ముఖంగాను అలాగే తూర్పు ముఖంగాను ఇంట్లోకి వస్తున్నప్పుడు నాకు చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఏదైనా పండగ పర్వదినాలు ఉన్నప్పుడు శుక్రవారం, ఏకాదశి, పౌర్ణమి, అలాగే అమావాస్య, ఇంకేదైనా మంగళవారం, ఇలాంటి తిథుల్లో నేను గడప ముందర కూడా జాజును అలికి చక్కగా ముగ్గు అయితే వేసుకుంటాను. నైటే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో కిచెన్లో అయితే కబ్బోర్డ్స్ లేదు. ఇలా నీట్గా 15 డేస్కి ఒకసారి పేపర్స్ అన్నీ చేంజ్ చేస్తూ నేను నాకు పీరియడ్స్ వచ్చిన తర్వాత 5 డేస్కి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ 25 డేస్ అలాగే ఉంటుంది. మధ్యలో ఏదైనా పండుగలు వస్తే క్లీన్ చేస్తాను. పేపర్స్ అలాంటివి చేంజ్ చేస్తూ ఎప్పటికప్పుడు కిచెన్లో నీట్గా అయితే పెట్టుకుంటాను. అయితే నాకు మార్నింగ్ లేవగానే ప్లెజెంట్గా అనిపిస్తుంది. నైట్కే కిచెన్ టాప్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసుకొని ఇలా స్టవ్ పైన ఉన్న ఐటమ్స్ కూడా అన్నీ క్లీన్ చేసేసుకొని నీట్గా టైల్స్ అన్నీ తుడిచేసుకొని పెట్టుకుంటాను. మేము ఇంట్లోకి వచ్చి 3 years అవుతుంది. ఇప్పటి వరకు కూడా కిచెన్లో ఒక టైల్ కూడా జిడ్డు పట్టకుండా నేనైతే చాలా కేర్ఫుల్గా ఉంచుకుంటానండి. ఇలా కిచెన్లోకి అయితే వచ్చేసాను. 7 o'clock first పాలు కాచాలి. కాచి వాళ్ళకైతే పాలు కాచి పంపించేసాను. ఆ తర్వాత మా వారు నేను టీ తాగుతాను. టీ తాగకపోతే నాకు అసలు మైండ్ అయితే నడవదు. ఫస్ట్ స్నానం చేసిన తర్వాత గడప పూజ చేసేసుకొని టీ అయితే తాగుతాను. ఇలా కిచెన్ అంతా నీట్గా పెట్టుకున్నప్పుడు నైట్ కానీ లేదా ఎర్లీ మార్నింగ్ కానీ మనం ఆగ్నేయంలో ఒక దీపం పెట్టుకొని చక్కగా ఒక చిన్న అగరబత్తి పెట్టుకున్నా కూడా మనకి ఎంత పాజిటివ్గా మైండ్ ప్రశాంతంగా చిరాకు అనేది లేకుండా మంచిగా వంట చేయాలనిపిస్తుంది. అయితే ఈ విషయానికి వస్తే మన ఛానల్లో ఆగ్నేయ దీపం ఎక్కడ పెట్టాలి, ఈశాన్య దీపం ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా నేను షేర్ చేశాను. మీకు కావాలంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. అయితే ఈశాన్యంలో దీపం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ఇంటికి మొత్తం కావాల్సినటువంటి ఎనర్జీ కానీ, పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ, మన ఇంట్లోకి వచ్చే నెగటివ్ పీపుల్ కానీ ఏదైనా మనకు అక్కడి నుంచే అడ్డుకుంటుందన్నమాట. ఈశాన్యంలో పూజ చాలా విశేషం. కానీ ఈశాన్యంలో ఎక్కువ బరువు ఉండొద్దు, ఈశాన్యంలో పూజ గది కట్టుకోవద్దని పండితులు చెప్తారు. ఆ మాట నిజమే. అలా కాకపోయినా మనకు వీలున్నంత మటుకు ఒక చిన్నపాటి శివపార్వతుల ఫోటో కానీ, లక్ష్మీదేవి ఫోటో కానీ, శివ పరివారంతో గణపతి సమేతంగా కుటుంబంతో ఉన్న ఫోటో కానీ పెట్టుకొని ఒక రాగి చెంబు చక్కగా నీట్గా ఎక్కడ మచ్చలు లేకుండా తోమి అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పచ్చకర్పూరం, జవ్వాదు పౌడర్ వేసి ఒక ఎర్రటి మందారాన్ని వేసి కొంచెం దీపం పెట్టుకొని అగరబత్తులు వెలిగిస్తే ఇంట్లో నాకైతే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఈశాన్యంలో దీపం అయితే నేను ప్రతిరోజు పెట్టుకుంటాను. ఉదయం లేవగానే అక్కడ దీపం పెట్టుకొని పిల్లలకు పాలు, టిఫిను, పిల్లలకు కావాల్సిన స్కూల్కి లంచ్ బాక్స్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను పూజా రూమ్లోకి వెళ్ళి పూజ చేసుకుంటాను. ప్రతిరోజు తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవడం, అలాగే ఈశాన్యంలో దీపం పెట్టుకోవడం ఫస్ట్ నేను చేస్తానన్నమాట. ఆ తర్వాత పూజా రూమ్లోకి వచ్చేసాను. పూజా రూమ్లోకి వచ్చి పువ్వులన్నీ మార్చి చక్కగా నిత్య దీపారాధన చేసుకున్నాను అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారా, నేను కలసం పెట్టుకుంటాను కదా, కొబ్బరికాయలోంచి నాకు చెట్టు వచ్చింది. ఇది నాకు నాలుగోసారి అనుకుంటా, ఐదోసారు. కానీ అలా నేను శుక్రవారం శుక్రవారం కలశంలో నీళ్లు మార్చి విగ్రహాలన్నిటికీ కూడా అభిషేకం చేసుకుంటాను. సో ఆ చెట్టు కొంచెం పెరిగిన తర్వాత ఎక్కడైనా మనకు దేవాలయాల్లో, మన ఇంటికి దగ్గర ఉన్న దేవాలయాల్లో లేదా మనకు పొలాలు అలాంటివి ఉంటే పెట్టుకుంటే అమ్మవారి కటాక్షం ఉంటుందని చెప్తారు. ఇలా పూజా గదిలో పువ్వులన్నీ మార్చి తొందరగా దీపారాధన అయితే చేసుకొని కిచెన్లోకి వచ్చేసాను. ఇదంతా అయ్యేసరికి నాకు 8:30 అయింది. కొంచెం టీ పెట్టుకొని తాగాను. మెంతం కూర మనకు ఈ సీజన్లో చాలా ఫ్రెష్గా దొరుకుతుంది కదా, చలికాలం. 10 రూపీస్కి ఒక పెద్ద కట్టిచ్చారనమాట. సో ఈ మెంతం కూరతో బ్రేక్ఫాస్ట్గా ఈరోజు మేతి పరాటా చేద్దాం అనుకుంటున్నాను. నేను చాలాసార్లు కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఈ మెంతి పరాటా షార్ట్ కట్లో మీకైతే చూపిస్తున్నానండి. ఏం లేదండి, చాలా సింపుల్. మన ఇంట్లో గోధుమ పిండిలో కారం, కొంచెం సాల్ట్, జీరా, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, ఈ మెంతి కూర, అలాగే క్యారెట్. క్యారెట్ పిల్లలకి చాలా ఇష్టం కదా. డైరెక్ట్గా మా బాబు అయితే తినలేడు, పాప తింటుంది. కానీ అలా తురిమి క్యారెట్ ఇదంతా వేసి చక్కగా పిండి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. పిల్లలు వచ్చేసరికి 10:15, 10:30 కల్లా పరాటా, అలాగే ఇష్టమైన బాంబినో స్వీట్ ఉంటే ఇష్టంగా తింటారు. ఈరోజు రిపబ్లిక్ డే కదా, ఏమైనా స్పెషల్ అలా అడుగుతారనమాట. న్యూ ఇయర్ వచ్చిన రిపబ్లిక్ డే, 15th August, అలాగే బర్త్డేసు, మళ్ళీ ఎవ్రీ ఫ్రైడే అయితే మా ఇంట్లో పరమాన్నం కంపల్సరీ, లేదంటే రవ్వ కేసరి, ఇలా వీక్లీ వన్స్ ఏదో ఒకటి పిల్లలకైతే చేసి పెడుతుంటాను. 100కి 100% బయట ఫుడ్ అయితే మేము అస్సలు తినమన్నమాట. బయట ఫుడ్ అస్సలు ప్రిఫర్ చేయను. టిఫిన్స్ అయినా ఏదైనా ప్రతి ఒక్కటి ఎంత వీడియోస్ బిజీ ఉన్నా, ఎన్ని పూజలు చేసినా పిల్లలకి ఇచ్చేటటువంటి బ్రేక్ఫాస్ట్ విషయంలో కావచ్చు, లంచ్ విషయంలో కావచ్చు, ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు, అసలు బయట నుంచి తెప్పించే సమస్యే ఉండదు. ఎప్పుడో ఒక్కసారి హెల్త్ బాగాలేకపోతే ఆ పూటకు తెప్పించుకున్న బయట ఫుడ్ పిల్లలు కానీ మా వారు కానీ ఇంట్లో అసలు సరిగ్గా తినలేరనమాట. సో ఇలా ఆవు నెయ్యిని వేసుకొని ఒక కప్పు బాంబినో వేసుకొని దూరగా వేయించుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే, అందరూ ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు మనందరం కూడా వంటలు చేస్తూనే ఉంటాం కదా. కానీ నేను ఎక్కువ మట్టుకైతే ఇంట్లో షుగర్ ప్రిఫర్ చేయనండి. 100% షుగర్ చాలా తక్కువ. నేను జాంగ్రీ పౌడర్ ఉంటుంది కదా, బెల్లం పౌడరు, బెల్లము, అలాగే ఇలాంటి పాలతో చేసే స్వీట్స్కి మిల్క్ మేడ్ ఎక్కువగా యూజ్ చేస్తాను. రవ్వ కేసర్లో కూడా నేను షుగర్ తక్కువ, జాగ్రీ పౌడరే ఎక్కువగా వాడుతూ ఉంటాను. చక్కగా దోరగా బాంబీను వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇటు సైడ్ ఒక హాఫ్ లీటర్ మిల్క్ బాయిల్ చేస్తూ ఉన్నాను. డ్రై ఫ్రూట్స్కి వచ్చేసి కాజు, బాదం, కిష్మిస్ ఇవన్నీ వేసి దోరగా వేయించుకొని ఈ పాలల్లోనే నేను కొంచెం మిల్క్ మేడ్ అలాగే యాలకుల పొడి వేసేసి ఆ తర్వాత బాంబినో కూడా పాలల్లో వేసి అది కొంచెం మరిగాక ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మిక్స్ చేసేస్తాను. 10 o'clock వరకు ఇదంతా అయిపోతే పిల్లలు రాగానే చక్కగా పరాటా, ఈ బాంబినో స్వీట్స్ తిని ఆడుకుంటారు, హోంవర్క్ చేసుకుంటారు. ఆ తర్వాత 12:30 వరకు నేను ఒక గంట సేపు నా ఎడిటింగ్ ప్రోగ్రామ్ అంతా చూసుకుంటాను. నైట్ కానీ డే కానీ ఖచ్చితంగా 3 అవర్స్ అయితే టైం పట్టుద్ది ఎడిటింగ్ చేయడానికి. పిల్లలు వెళ్ళిన టైంలోనే నేను ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఆ తర్వాత 12 o'clockకి మళ్ళీ లంచ్ స్టార్ట్ చేస్తే 1-1:30 వరకు లంచ్ ప్రిపరేషన్ అయితే అయిపోతుందన్నమాట. ఇది రిపబ్లిక్ డే సందర్భంగా ఇలా జరిగింది. డైలీ అయితే పిల్లలు మార్నింగే హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక లైట్గా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి మార్నింగ్ 8:30 కల్లా లంచ్ ప్రిపేర్ చేస్తాను, కర్రీ చేసేస్తాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత రోజు ఆ తర్వాత పప్పు చేస్తానన్నమాట మధ్యాహ్నం లంచ్ టైంకి. అసలు నిజంగా చెప్పాలంటే పిల్లలు స్కూల్కి వెళ్తేనే మనకు కూడా తొందరగా పని అవుతుందండి. ఏ పనైనా అదే టైంలో అంతే స్పీడ్గా చేస్తాం, కానీ వాళ్ళు వెళ్ళినప్పుడే మనకు తొందరగా అవుతుంది. వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి ఏదో ఒకటి చేసి ఇవ్వడం, వాళ్ళతో ఉండడం, టైంకి అయితే వర్క్ కాదనమాట. వాళ్ళు కరెక్ట్గా ఉంటారు, స్కూల్కి వెళ్తే మనం కూడా కరెక్ట్గా అన్నీ చేస్తూ ఉంటాం. చూడండి పిండి చక్కగా నానిపోయింది, ఇంత మంచిగా అయిపోయింది. దాన్ని రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని నేను క్లియర్గా డీప్గా రెసిపీ అయితే పెట్టట్లేదు, షార్ట్ షార్ట్కట్గా తీస్తున్నాను. ఎందుకంటే వ్లాగ్స్ నేను తీయడమే చాలా తక్కువ. నేను పిసికేసిన తర్వాత చేసిన తర్వాత అప్పుడు గుర్తొస్తుంది, అయ్యో నేను ఇది షూట్ చేసుకోలేదు అని చెప్పేసి. అందుకని దీనికి పెరుగు చట్నీ బాగుంటుంది. పెరుగు చట్నీ అంటే ఏం లేదండి, చిక్కటి పెరుగులో కొంచెం సాల్ట్, అలాగే మన ఇంట్లో ఆనియన్స్, క్యారెట్, కీరా దోశ అలాంటివి ఉంటే కట్ చేసుకొని ఆ పెరుగుతో ఉన్న చట్నీ పెట్టుకొని ఈ పరాటను తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారా, రెండు రెండు పొరలుగా వస్తుంది. అసలు హెల్దీ కూడా, పిల్లలకి డైజెషన్ కానీ ఆకుకూరలు తినకపోయినా ఇలా ఇంట్లో ఉన్నప్పుడు, కాకపోతే ఇది వేడివేడిగా చేసిస్తేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట.
సో ఇదండి, మార్నింగ్ నేను 5:30కి లేస్తే ఇల్లు ఊడ్చుకోవడం, వాకిలు ఊడ్చుకోవడం, చక్కగా ఈశాన్యంలో పూజ, ఆగ్నేయంలో పూజ, అలాగే పిల్లలకి ఇంట్లో వాళ్ళకి టీలు కాఫీలు అందరికీ తెలిసిందే. ఆ తర్వాత పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకొని పిల్లలకు నచ్చిన వంటలు చేస్తూ వంట పని చేసుకోవడం మామూలుగా మీరందరూ చేసే రొటీన్ లాగే. కానీ అప్పుడప్పుడు మంచి టిప్స్తో కూడా మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్.